పోలవరం ప్రాజెక్టు కొత్త diaphragm wall నిర్మాణం ప్రారంభమైంది. భూమి పూజ, హోమం నిర్వహించిన అనంతరం ప్రాజెక్టు సిఈ అధికారులు పనులు షురూ చేశారు. పాత డయాఫ్రమ్ వాల్కి 6 మీటర్ల ఎగువన కొత్త నిర్మాణం చేపట్టారు. 1396 కిలోమీటర్ల పొడవు, 1.5 మీటర్ల మందంతో డయాఫ్రమ్ వాల్ను నిర్మిస్తున్నారు. కనిష్టంగా 20 మీటర్లు, గరిష్టంగా 90 మీటర్ల లోతు నుంచి వాల్ నిర్మాణం జరుగుతుంది. 1,00,000 క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీట్తో diaphragm wall నిర్మిస్తున్నారు. సగం పూర్తిగానే సమాంతరంగా earth cum rock fill dam నిర్మాణానికి ప్రభుత్వం షెడ్యూల్ జారీ చేసింది. కొత్త diaphragm wall నిర్మాణానికి ప్రభుత్వం 990 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టనుంది.
యంత్రరాజదేవతాయే నమో నమః. గోవింద యంత్రరాజదేవతాయే నమో నమః. జనవర్ పూజాన్ సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. గోవింద జై బోలో యంత్రరాజ భగవాన్ కి. ఓం సప్తదే సమిధ సప్త అగ్నయే
పోలవరం ప్రాజెక్టు కొత్త diaphragm wall నిర్మాణం ప్రారంభమైంది. భూమి పూజ, హోమం నిర్వహించిన అనంతరం ప్రాజెక్టు సిఈ అధికారులు పనులను షురూ చేశారు. పాత డయాఫ్రమ్ వాల్కి 6 మీటర్ల ఎగువన కొత్త నిర్మాణం చేపట్టారు. 1396 కిలోమీటర్ల పొడవు, 1.5 మీటర్ల మందంతో డయాఫ్రమ్ వాల్ను నిర్మిస్తున్నారు. కనిష్టంగా 20 మీటర్లు, గరిష్టంగా 90 మీటర్ల లోతు నుంచి వాల్ నిర్మాణం జరగనుంది. 1,00,000 క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీట్తో diaphragm wall నిర్మిస్తున్నారు. సగం పూర్తిగానే సమాంతరంగా earth cum rock fill dam నిర్మాణానికి ప్రభుత్వం షెడ్యూల్ జారీ చేసింది. కొత్త diaphragm wall నిర్మాణానికి ప్రభుత్వం 990 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టనుంది. ఇక పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ముందడుగు పడింది. ఇక ప్రభుత్వం కొత్త diaphragm wall నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. ఈరోజు భూమి పూజ చేసి కొత్త diaphragm wall నిర్మాణానికి ప్రభుత్వం పూనుకుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సతీష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సతీష్,
రవి, పోలవరం ప్రాజెక్టు అత్యంత కీలకమైన నూతన diaphragm wall పనులను లక్ష్మీ గణపతి హోమంతో ఈ రోజు 9:10:19 ప్రారంభించారు. diaphragm wall కాంక్రీట్ పనులు ప్రారంభించిన అధికారులతో మొత్తం అక్కడ లక్ష్మీ గణపతి హోమంలో పూజ మొదలుపెట్టారు. diaphragm wall నిర్మాణంలో ప్రాంతంలో కంచి కటింగ్, ఫ్రెంచ్ కటింగ్ యంత్రాలతో ప్రారంభించి ఇరిగేషన్ అధికారులతో అక్కడ ఇరిగేషన్ అధికారులతో జరిగింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులకు ఈ రోజు అంటే 10:19 ముహూర్తానికి పనులు ప్రారంభించారని చెప్పవచ్చు. ఈ రోజు నుంచి కొత్త diaphragm wall ఎగువన నిర్మాణ పనులు అయితే ప్రారంభం కానున్నాయి. 1396.6 మీటర్ల పొడవు, 1.5 మీటర్ల మందంతో కొత్త diaphragm wall నిర్మాణం జరుగుతుంది. కనిష్టంగా 20 మీటర్లు, గరిష్టంగా 90 మీటర్ల లోతు నుండి diaphragm wall నిర్మాణం అయితే జరుగుతుంది. బావర్ కంపెనీకు నిర్మాణ బాధ్యతలు అప్పగించడం జరిగింది. జర్మనీ నుండి ఫ్రెంచ్ కట్టర్లు, భారీ లీటర్లు, డీశాండింగ్ యంత్రాల పనులకు ప్రారంభిస్తున్నారు. 1,00,000 క్యూబిక్ మీటర్ల పైగానే ప్లాస్టిక్ కాంక్రీట్ యంత్ర మిశ్రమాలతో నిర్మాణ పనులు అయితే ప్రారంభించడం జరుగుతుంది. రవి,
రైట్ సతీష్, అంటే దీంట్లో కాంక్రీట్ అవ్వచ్చు, లేకపోతే ప్లాస్టిక్ కాంక్రీట్తో diaphragm wall నిర్మాణానికి అయితే మాత్రం ప్రభుత్వం అంటే ఎంత మొత్తం ఖర్చు చేయనుంది సతీష్?
అంటే ఖర్చు విషయం అయితే అంచనా అనేది వేస్తున్నారు, కానీ ఈ సంవత్సరం ఎండింగ్ అయితే మొత్తం diaphragm wall కంప్లీట్ కావాలన్నారు. ప్లాస్టిక్ కాంక్రీట్ ఎందుకు వేస్తున్నారంటే కింద ప్రాంతంలో ఎక్కువగా మట్టి శాతం ఎక్కువగా ఉండటంతోనే పాత diaphragm wall కూడా డ్యామేజ్ జరిగిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్త diaphragm wall కి సంబంధించి నిన్న అంటే ప్లాస్టిక్ T5 సంబంధించి మొత్తం అంతా కాంక్రీట్ పనులు అయితే జరుగుతున్నాయి. రవి,
సతీష్, అంటే స్వదేశీ టెక్నాలజీనా లేకపోతే ఇతర దేశాల టెక్నాలజీని దీనిలో తీసుకున్నారా?
లేదు రవి, కంపల్సరీ విదేశీ టెక్నాలజీని దీంట్లో తీసుకున్నారు. అంటే పాత diaphragm wall డ్యామేజ్ రావడంతో ఈ diaphragm wall ప్లాస్టిక్ అనేది డీకాంక్రీటింగ్ చేసి మొత్తం అంటే శాండ్ కూడా చేసి డీగ్రైండింగ్ చేసి అక్కడి నుంచి వచ్చిన యంత్రాలతోనే సగ భాగం నుంచి కూడా యంత్రాలు ఆ diaphragm wall పైన అమర్చే విధానానికి ఎదురుకెళ్ళే విధానం అయితే కనబడుతుంది. రవి,
సతీష్, ఈ diaphragm wall అంటే ఎప్పటిలోపా కంప్లీట్ చేసి మెయిన్ ఆ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
అంటే ఇక్కడ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అయితే మొత్తం ఈ సంవత్సరం లోపులోనే ఈ diaphragm wall కంప్లీట్ చేయాలని చెప్పి అంటున్నారు. అంటే వచ్చేది మళ్ళీ వర్షాకాలంలో అలాగే మళ్ళీ వరదల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ లోపులోనే తురతికి సంబంధించి శాండ్ బిల్లింగ్ కానించి మొత్తం డీశాండింగ్ మొత్తం అంతా కూడా శాండ్ అంతా కూడా స్టాగ్నేట్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ వరదల ప్రభావం గట్రా లేకోకుండా ముందర కాలంలోనే అంటే ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఇక్కడ ఎవరైతే ఇరిగేషన్ అధికారులు మొత్తం అందరికీ చెప్పడం జరుగుతుంది. రవి,
సతీష్, సోమవారం పోలవరం ప్రాజెక్టుపై ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ ప్రాజెక్టు నిర్మాణానికి. సతీష్,
అంటే గత గత సీఎం అది చంద్రబాబు నాయుడు ఉన్న టైంలోనే సోమవారం పోలవరం కింద ప్రతి సోమవారాన్ని పోలవరం కింద మార్చారు. ఈ మధ్యన మళ్ళీ మధ్య ప్రభుత్వం మారడం వల్ల సోమవారం పోలవరం కింద రాకపోవడం వల్ల వాళ్ళు చేసిన అశ్రద్ధల వల్లే ఈ డయాఫ్రమ్ వాళ్ళు కూడా డ్యామేజ్ జరిగినవి. ఇక్కడి నుంచి కూడా సోమవారం పోలవరం కింద మార్చుకుని నిపుణులతో అంటే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తదితర అక్కడ ఎవరైతే జలవనరుల అధికారులు ఉన్నారో వాళ్ళందరితో సమీక్ష అయ్యి ఎప్పటికప్పుడు నివేదిక అంటే వారానికి ఒకసారి నివేదికను ఇచ్చేలాగే అక్కడ పనులు మాత్రం కాంక్రీట్ పనులన్నీ కూడా ఎదురుకెళ్లే విధానంగానే చేసే పనుల నాణ్యతను కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చేలాగే కేంద్ర ప్రభుత్వం పరిశీలన జరుగుతుంది. ఈ పని మాత్రం కంపల్సరీ సంవత్సరం ఎండింగ్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. Ravi.
Right, thank you Satish.